రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల తరువాత గ్రహాల గమనం కారణంగా ద్వాదశ రాశుల వారి జీవితాలలో మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే ఫిబ్రవరి తర్వాత నుంచి ఏ రాశుల వారి పంట పండుతుంది, నక్కతోక తొక్కే రాసులు ఏమిటి అనేది ప్రపంచంలోని ప్రసిద్ధ జ్యోతిష్య నిపుణులు బాబా వంగా తన అంచనాలతో ఎప్పుడో వెల్లడించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో బాబా వంగా ఈ లోకాన్ని విడిచి వెళ్లినప్పటికీ బాబా వంగ జ్యోతిష్య శాస్త్ర అంచనాలు నేటికీ చాలా మంది బలంగా నమ్ముతారు. చాలా వరకు ఆమె ప్రిడిక్షన్ నిజమైంది. బాబా వంగ తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే సంఘటనలను ముందే చెప్పారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి నెల తరువాత ఏ రాశుల వారు అదృష్టవంతులు కాబోతున్నారో కూడా చెప్పారు. మేషరాశి. బాబా వంగ జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ముఖ్యంగా ఫిబ్రవరి నెల తరువాత గొప్ప విజయాలు రాబోతున్నాయి. ఈ ఏడాది మేషరాశి వారికి కష్టానికి తగిన ఫలితం తప్పక వస్తుంది. డబ్బు సంపాదించడానికి గొప్ప అవకాశాలు కనిపిస్తాయి. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వీరికి సంపదను, పురోగతిని ఇస్తుందని బాబా వంగ పేర్కొన్నారు. వృషభ రాశి. బాబా వంగ రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి తరువాత వృషభ రాశి వారు ఆర్థికంగా బలోపేతమవుతారని తెలిపారు. వృషభ రాశి వారికి ఇది అదృష్ట సంవత్సరంగా మారుతుందని, వీరి కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారని తెలిపారు. ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారని వెల్లడించారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి విజయాలు వరిస్తాయని బాబా వంగ తెలిపారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం శుభాలను చేకూరుస్తుందని బాబా వంగ తెలిపారు. ముఖ్యంగా ఫిబ్రవరి తర్వాత వీరికి కలిసి వస్తుందన్నారు. కర్కాటక రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారాలను విస్తరించడానికి అద్భుతమైన సమయంగా పేర్కొన్నారు. ఆర్థికంగా ఈ సమయం బాగుంటుందని, ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయని, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయమని బాబా వంగ తెలిపారు. సింహరాశి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి నెల తరువాత సింహరాశి వారు శుభ ఫలితాలను చూస్తారని బాబా వంగ వెల్లడించారు. ఈ సమయంలో సింహరాశి వారికి ధన ప్రాప్తితో జీవితం బాగా మారుతుందన్నారు. గ్రహాల సానుకూల స్థానం కారణంగా డబ్బులు సంపాదించడానికి నూతన మార్గాలు కనిపిస్తాయని వెల్లడించారు. సింహరాశి వారికి ఇది అదృష్ట సంవత్సరంగా బాబా వంగ తెలిపారు. కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి నెల తరువాత కుంభరాశి వారు జీవితంలో విజయాలు సాధిస్తారని బాబా వంగ వెల్లడించారు. అతిపెద్ద సవాళ్లను ఎదుర్కొని విజయం సాధించగలుగుతారని, ఈ సంవత్సరం కుంభరాశి వారు ఆర్థిక పరమైన, వృత్తిపరమైన రంగాలలో గొప్ప ప్రయోజనాలను పొందుతారని పేర్కొన్నారు. శని కారణంగా కుంభరాశి వారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం బాగా పెరుగుతాయని, ఫలితంగా కుంభరాశి వారు అన్నింటా రాణిస్తారని తెలిపారు.